కాజ్పల్లి చిన్నార మండలం కాలుష్య నుంచి గ్రామాన్ని కాపాడుకుందామంటూ గ్రామంలో ర్యాలీ సమావేశం న్యాయం కోసం సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తాం సంగారెడ్డి జిల్లా చిన్నార మండలం కాజుపల్లి గ్రామ పరిధిలో ఉన్న కాలుష్య పరిశ్రమలతో గ్రామం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందని కంపెనీల నుండి వస్తున్న కాలుష్య జలాలను పరిశీలించారు గ్రామస్తుడు రమాకాంత్ ఆధ్వర్యంలో గ్రామంలో ర్యాలీ నిర్వహించి సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా గ్రామస్తులు రమాకాంత్ మాట్లాడుతూ కాలుష్య పరిశ్రమలతో వాయు కాలుష్యం జల కాలుష్యం పెరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు కాలుష్య కంపెనీలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుని తెలిపారు ఒకప్పుడు గ్రామంలో పచ్చని పంట పొలాలతో కలకలలాడే గ్రామం నేడు కాలుష్య రక్కసి బారిన పడిందని ఇక్కడైన అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి గ్రామానికి న్యాయం జరిగేలా చూడాలని కోరారు ఈ కార్యక్రమంలో రైతులు గ్రామస్తులు నాయకులు తదితరులు పాల్గొన్నారు అంటే నేను చేస్తున్న ప్రాబ్లమ్స్ చెప్తున్నా పొల్యూషన్ కరణంగా సో అదే గ్రౌండ్ వాటర్లో ఒక్కొక్కరము థర్టీ ఫార్టీ థౌసండ్ ఇన్వెస్ట్ చేసి సాఫ్ట్నర్స్ పెట్టుకొని ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నా కూడా ఒక స్కిన్ ప్రాబ్లమ్స్ అన్ని ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చాం కదా వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ దగ్గరికి వస్తుంది సో ఆ ప్రాబ్లమ్స్ కూడా కడదాం మరి కడదాం అది కడదాం మరి కడదాం మరి కడదాం అది మరి కడదాం షా నీ హలో షాని హలో హలో షాని హలో జిపల్లి గ్రామస్తులు యువకులు సోదరి సోదరి పండ్లు చిన్నప్పుడు మేము చూసినట్టయితే మన సీతాఫల పండ్లు తెప్పుకునే వాళ్ళం చెరువులో చేపలు తొట్టేటి అన్నం కలిసి పండుగ సెలబ్రేట్ చేసుకుంటుండే కానీ ఏది చూసినా ఇప్పుడు కెమికల్ తో మనం చాలా నష్టపోతున్నాం మన పిల్లలు మన ఆరోగ్యం అంతా కూడా చాలా బాధగా ఉంది అది ఇది ఇది కాబట్టి అందరు కూడా సమష్టి కృషితోని జాయింట్ యాక్షన్ కమిటీ వచ్చే వారం సండే రోజు నేను పిలుపునిస్తున్నాను అందరం కూడా జాయింట్ యాక్షన్ కమిటీకి సిఫార్సు చేయాలి మీరే పేర్లు ఇవ్వాలి మీ పేర్లు ఇచ్చిన సిఫార్సు చేసిన పేర్లనే తీసుకుంటాము ఎవరు కూడా ఈ కంపెనీ వాళ్ళతో లాలు ఇచ్చి వాళ్ళనే తీసుకోవాలి ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏమంటే మన కెమికల్ అరికట్టడానికి జనాలు అందరూ కూడా పోయి అక్కడ డబ్బులు తీసుకుంటున్నారు డబ్బులు డబ్బులు పరంగా లొంగుతురు కాబట్టి ఇక్కడ కెమికల్ వదులుతున్నారు కెమికల్ వదలొద్దు అని అనుకుంటే అందరు కూడా సమిష్టిగా కృషి చేయాలి జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దీని నా నా దృష్టికి ఒక మూడు నెలల నాలుగు నెలల నుంచి ఈ సమస్య అనేది బాగా రోజు వస్తుంది అయితే దీన్ని నేను ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ బ్యాక్ నేను సుప్రీంకోర్టు అడ్వకేట్ ని కలిసినాను అయితే నాకు ఇప్పుడు పెద్ద మనుషులు చెప్పినట్టు నీ నవ్వే మాటలు మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు అంటే నా కార్యాచరణ ఏంటిది అనేది నేను ముందుకు మీ ముంగట పెడుతున్నా ఇది ఏ ఏ లీడర్తోనే కానీ ఏ ధర్నాతోనే అయ్యే పని కాదు ఇది సమస్య అనేది మనం తేల్చుకోవాల్సింది చట్టపరంగా అనేది తెలుసుకోవాలి అయితే దీనికి చట్టపరంగా మనం ముందుకు పోవాలి అని అనుకుంటే మనం కలెక్టరేట్కి ఫస్ట్ మన జిల్లా కలెక్టర్ కాబట్టి అధికారికి మనం సంబంధిత అధికారులకి రిప్రజెంటేషన్ ఇవ్వాలి ఆ పొల్యూషన్ కంట్రోల్ కి రిప్రజెంటేషన్ ఇవ్వాలి అవి ఇచ్చినాక మనం ఆ రిప్రజెంటేషన్ తీసుకొని నేను మా అందరు సహకారం సుప్రీం కోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేస్తున్నా నేను ఏడ కూడా తగ్గే అవసరమే లేదు నాకు డబ్బులు అవసరం లేదు ఏడా అవసరం లేదు ఖచ్చితంగా వంద రోజుల లోపల నేను ఆర్డర్ తీసుకొచ్చి పెడతాను మేము ఒకట నీకు కావాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేసుకున్నా నేను నేను ఇంకా ఇది ఫార్మాసిటీకి పోవాలి ఈ కంపెనీలు మనకి ఇక్కడ కంపెనీలు వద్ద వద్దు మన మిత్రుడు మన సురేష్ చెప్పినందుకు ఖచ్చితంగా గండి చెరువుకి కూడా దాన్ని ప్రత్యేకంగా ఏమి ఎన్వైర్న్మెంటుల్ పరంగా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో మనం కలెక్టర్ గారి దృష్టి తీసుకొచ్చి అధికార అధికారులను తీసుకొచ్చి ఈ దవి చెరువు గురించి కూడా మాట్లాడదాం గండి చెరువు గురించి కూడా మాట్లాడదాం ఈ చెరువులు కుంటలు కాలువలు కాకుండా చూసుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది లేదు అంటే మనకు అందరికీ ప్రాబ్లం వస్తుంది మన పిల్లలు మన మన ఆరోగ్యం అందరికీ ప్రాబ్లమే ఉంటుంది ఇది కాబట్టి ఇది గవర్నమెంట్ అనేది ఇక్కడ ఫార్మా సిటీ అనేది పదమూడు వందల ఎకరాల ఫార్మసిటీ ఉన్నది అయితే ఈ కంపెనీలన్నీ కూడా ఆర్ వన్ జోన్కి దగ్గర ఉండదు చట్టపరంగా వన్ జోన్ అనేది రెసిడెన్షియల్ ఏరియాకి సంబంధించిన ఏరియా ఇంకా ఏవైతే ఉన్నాయో వన్ జోన్కి దగ్గరలో ఏ కంపెనీ కూడా ఉండడానికి లేదు ఇది సుప్రీంకోర్టు రూల్స్లోనే ఉన్నది अरे कटाली अरे कटाली अरे कटाली देव ताजपाली देव ताजपाली देव ताजपाली देव ताजपाली साफ पोल्यूशन देव ताजपाली साफ पोल्यूशन देव ताजपाली बज़न निभाता हूँ आशारी निभाता हूँ अरे कर्ज़ाम अरे कर्ज़ाम आशारी अरे कर्ज़ाम अरे कर्ज़ाम अरे कर्ज़ाम आशारी अरे कर्ज़ाम अरे कर्ज़ा காப்ப <laughs>